Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ ఇంట్రెస్టింగ్ రెండు ట్విస్టులు రాబోతున్నాయి. మరి ట్విస్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకేంటండి, మరి ఎన్నాటి నుంచో బిల్డప్లు ఇస్తున్న వల్లీకి, తన తండ్రి పెద్ద ఫైనాన్సర్ అని చెప్పి ఫోజు కొడుతున్న వల్లీకి దిమ్మ తిరిగేలాగా మరి తల వంచుకునే పరిస్థితి వచ్చిందా? తోటికోడళ్ళ ముందు తలదించుకునేలాగా జరిగిన పరిస్థితి ఏంటి? వాళ్ళ నాన్న ఇడ్లీ సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ మరి నర్మద చూసేసిందా? మరి వల్లి పరిస్థితి ఏంటి? అలాగే మరి ఎప్పటి నుంచో కోపంతో రగిలిపోతున్న సేటు ఇంటికి వచ్చేశాడా? బుజ్జమ్మకి పెద్ద కొడుకు పరిస్థితి తెలిసిపోయిందా? అసలు ఏం జరిగింది? మరి వల్లీకి వల్లీకి తగ్గట్టుగా తగిన బుద్ధి తగిన శాస్తి జరిగిందని చెప్పి అనుకుంటున్నారా? నర్మద ఇటు ప్రేమ మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? వల్లీకి చెంపపెట్టు లాంటి సమాధానం ఏం చెప్పబోతున్నారు? చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎవరిది ఏ చిన్న లోపం దొరికితే బయటికి లాగేద్దామా అని ఆలోచిస్తున్న వల్లీకి మరి చేతికి ఒక అస్త్రం లాంటి బాణం దొరికింది కదా. మరి రాత్రంతా బయట సాగర్ బుక్ తీసుకుని చదవటం కళ్ళారా కిటికీలోంచి చూసిన వల్లికి ఎప్పుడెప్పుడు బయటికి అడిగేయాలి చెప్పేయాలని చెప్పి కడుపులో నొప్పొచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఎలాగైనా సరే నర్మదకి సాగర్కి బెదిరించాలి. అసలు ఇప్పుడు ఈ వయసులో పుస్తకం పట్టుకుని రాత్రంతా చదవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఏదో పెద్ద ఉద్యోగానికి టెండర్ పెడుతున్నారనమాట. మామయ్య గారిని వదిలేసి వెళ్ళిపోతాడనమాట. ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే ఏమన్నా ఉందా? అప్పుడు మామయ్య గారి కంటే ముందే నేనే అడుగుతాను నర్మదకి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు అడుగుదామా, వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా అని చెప్పి మరి ఎదురు చూస్తున్న వల్లీకి అప్పుడే నర్మద బయటకు వస్తుంది. నర్మదా నర్మదా అని చెప్పి పిలుస్తుంది. ఎప్పుడు ఉన్న భాగవతమే కదని పట్టించుకోకుండా నర్మద ఇంకా గబగబా బయటికి వస్తుంది. అయ్యో అస్ బాబోయ్ నర్మదా, నిన్నే పిలుస్తున్నాను, అసలు పట్టించుకోవేంటి, అలా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అనగానే, ఏంటక్కా నాకు కొంచెం పని ఉంది అనగానే, పని అయితే తర్వాత చూసుకోవచ్చు, నాకు సమాధానం చెప్పెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఏంటి సమాధానం అనగానే, అవును రాత్ర మరిది గారు పుస్తకం పట్టుకుని చదువుకుంటున్నారు, నువ్వు పక్కనే ఉన్నావు, ఏం చదివిస్తున్నావు నర్మదా? ఆయన ఇప్పుడు చదువుకునేది ఏముంటుంది? కొంప తీసి ఏదన్నా మళ్ళా ఉద్యోగం కోసం చదివిస్తున్నావా? రైస్ మిల్లో ఉద్యోగం మానించేయాలని ఏదన్నా ఆలోచన ఉందా ఏంటి అనగానే, వల్లి అక్క అనగానే, అయ్యి బాబోయ్ ఎందుకలా అరుస్తున్నావు? నేనేమో తప్పు చేశాను? రాత్రంతా చదువుతుంటే ఏదన్నా చదువుకుని కొత్త ఉద్యోగానికి ఏ పరీక్షలు రాస్తున్నారేమో, అప్పుడు రైస్ మిల్లోంచి మానేస్తారేమో, అప్పుడు మామయ్య గారు ఒంటరి అయిపోతారు కదా, అందుకని అడుగుతున్నాను. దాంట్లో కోపం ఎందుకు వచ్చింది నర్మదా? చూడక, ఒకవేళ అది జరగవచ్చు జరగకపోవచ్చు, మధ్యలో ఇన్ని ఆలోచనలు నీకెందుకు? అయినా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిపోతుంది. వెళ్ళు వెళ్ళు, నాకునైతే నువ్వు సమాధానం చెప్పవు, మామయ్య గారికి అయితే చెప్పాల్సిన అవసరం లేదా ఏంటి? రాని మామయ్య గారితోనే మీకు బాగా అడిగిస్తాను కడిగిస్తాను, అప్పుడే బుద్ధి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గట్టి గట్టిగా అనుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ప్రేమ ఉంటుంది. ఏంటక్క ఏంటి అరుస్తున్నావు, ఏమైంది అని చెప్పి అనగానే, అయ్య బాబోయ్ ప్రేమ నీకు తెలియదు కదూ అంటే ఏం జరిగింది? అవునులే నీకు కూడా చెప్పుండదు, ఎంతసేపు నువ్వే అక్క అక్క అనుకుంటూ ఆ నర్మద చుట్టూ తిరుగుతావు కానీ చెప్పని ఎన్నో రహస్యాలు దాచుకుంటుంది తెలుసా? ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? నర్మదక్క నాకు అన్నీ పంచుకుని చెప్తుంది, మధ్యలో అలా చెప్పకుండా ఏం లేదు. ఉట్టి ప్రేమ, నువ్వు ఉట్టి అమాయకురాలు ప్రేమ, అసలు నీకు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ తెలియదు, ఎంతసేపు చదువు చదువు చదువు, కాలేజీకి వెళ్తావు వస్తావు అంతే. ఆ నర్మదకి బోల్డ్ తెలివితేటలు తెలుసా అనగానే ఇంక ఏంటి అన్నట్టు చూస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఎటొచ్చి చిన్న మరిది గారు డెలివరీలకు వెళ్ళిపోతున్నారు కదా, రైస్ మిల్లో పనిచేయనని చెప్పి మామయ్య గారికి గట్టిగా చెప్పేశారు కదా, మామయ్య గారు ఇంకా కోపంతోనే ఉన్నారు. ధీరజ్ ఏమో డెలివరీలోనే చేసుకుంటాను కానీ రైస్ మిల్లో చేయనని చెప్పారు కదా, అప్పటి నుంచి కొత్త భాగవతం మొదలుపెట్టారు. చిన్న మరిది గారు రానన్నందుకు సాగర్ మరిది గారు కూడా రైస్ మిల్లో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు అనగానే, అవునా నీకెలా తెలుసు? అలా అంటావేటి, రాత్రంతా సాగరు ఏదో పుస్తకం చదువుతూనే ఉన్నారు, ఏవో పరీక్షలు రాసి పెద్ద ఉద్యోగం సంపాదించుకుని రైస్ మిల్లో ఉద్యోగం మానేస్తారు అనగానే, అలాంటిదేం ఉండదులే అక్క, చదువుకుంటే అది మామూలుగా పరీక్షలని ఎలా అనుకుంటావు, ఏవో నవెల్స్ ఉంటాయి కదా అలా చదువుకుని ఉంటారు బావగారు, దాంట్లో చదువుకోకుండా ఉండడానికి కోసం ఏముంది? అది కాదు ప్రేమ, చదువుకుంటే ఒక గంట అది ఉంటుంది. నేను రెండు రోజుల నుంచి వరుసగా చూస్తున్నాను, రోజు చదువుకుంటున్నాడు, గట్టి గట్టిగా చదువుకుంటున్నాడు అనగానే, చూడక్క, ఒకవేళ చదువుకున్నా చదువుకోకపోయినా వాళ్ళ పర్సనల్ విషయాలు నీకెందుకక్క? అయినా నీ విషయంలో ఏమి అక్క ఇప్పుడు జోక్యం చేసుకోవట్లేదు కదా. ఇలా ప్రతిసారి నువ్వు ఏదో ఒకటి వచ్చి మామయ్య గారికి చెప్పి ఇంట్లో గొడవలు పెట్టిస్తావేంటి? అయ్యో చూడు ప్రేమ, నీకెంత చెప్పినా నేను నీకు నమ్మలే, నీకు నేను నువ్వు నమ్మవులే, ఆ నర్మదా చెప్తేనే నమ్ముతావు. ఎప్పుడోకప్పుడు ఆ సాగర్కి ఉద్యోగం వచ్చింది, వదిలేసి వెళ్ళిపోతారు, అప్పుడు మీరందరూ బాగుండొచ్చు, నేను చెప్తే మీకు ఎవరికి ఎక్కదు బుర్రకి అని చెప్పేసి అనుకుంటూ విసురుగా వెళ్ళిపోతుంది వంటింట్లోకి. ఇంకా ప్రేమ, అమ్మ బాబోయ్, ఈ మహమ్మారికి తెలిసిపోయిందా? అయినా నర్మదక్క జాగ్రత్త పడొచ్చు కదా, చదువుకుంటే చదువుకున్నారు, అందరికీ తెలిసేలాగా వద్దనుకున్నారు కదా, అది కూడా మామయ్య గారు తెలిస్తే చాలా రణరంగమే అవుతుంది, మరి అక్కెందుకు అలా బయట కూర్చోబెట్టి చదివిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నర్మదా కోసం వెళ్తుంది. నర్మదా ఆల్రెడీ బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి సరే సాయంత్రం అక్కతో మాట్లాడొచ్చు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళింది కాబట్టి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గుడిలో మరి గుడికి వెళ్ళి అక్కడ జరిగిన విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది ప్రేమ. తనతో ధీరజ్ తనకి ప్రేమగా గుడికి తీసుకువెళ్ళి అక్కడ తనతో పాటు టైం స్పెండ్ చేసి అంతసేపు తన కోసం ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. హరే, నేను ఒక నిర్ణయం తీసుకున్నానురా, నీకోసం ఖచ్చితంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎవరేమనుకున్నా నీకు మాత్రం నేను తోడుగా ఉంటాను, నీకు ఏదో ఒక సహాయం చేస్తాను, చెయ్యొద్దు అనన్నా నా మనసు అంగీకరించటం లేదు, నేను ఉద్యోగం తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఒకవైపున తన అంతరాత్మ బయటికి వస్తుంది. అదేంటి ప్రేమ, అసలు నువ్వేనా? నీలో ఏంటి మార్పు? నువ్వేమో ఒకవైపు ఉద్యోగం చేయనని అత్తగారికి ప్రామిస్ చేశావు, మరి ఇంతలోనే ఏమైపోయింది? ధీరజ్ కోసం ఉద్యోగానికి వెళ్తానంటున్నావు, ఏంటి రెండు నాలుగుల ధోరణి, ఏం జరుగుతుంది అని చెప్పేసి తన అంతరాత్మ తనను ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, అత్తయ్యకి ఏదో ఒక విషయంలో మామయ్య గారి కోసం ప్రామిస్ చేశాను, కానీ ధీరజ్ బాధను నేను చూడలేకపోతున్నాను, ధీరజ్ కోసం ఖచ్చితంగా జాబ్ చేయాల్సిందే అని చెప్పేసి అంటుంది. తప్పు చేస్తున్నావేమో అనిపించటం లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనిపించటం లేదా అని చెప్పేసి మళ్ళా తన అంతరాత్మ తనని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎంత చెప్పినా ఏం చేసినా నాకైతే ఈ విషయంలో తప్పనిపించటం లేదు, ఎందుకంటే వాడు నా కోసం గొడ్డు చాకరీ చేస్తున్నాడు, తను అనుకున్న టైం కంటే కూడా ఇంకా రాత్రి కూడా ఇంటికి రాకుండా డ్రైవింగ్ అనుకుంటూ వెళ్తున్నారు. మరి నేను ఇంత చదువుకుని ఇంత నాలెడ్జ్ ఉండి ఇలా ఇంట్లోనే కుక్కిన పేన్లా ఉండిపోవాలా? ఏ ఉద్యోగం చేస్తే తప్పేంటి అని చెప్పేసి తనకు తనే చెయ్యాలా వద్దా, వద్దా చెయ్యాలా అని అంతరాత్మ పదే పదే ప్రశ్నించుకుంటూ ఉంటుంది. ఆఖరికి చేస్తాను, చేసి తీరుతాను, ఎన్ని అడ్డంకులు వచ్చినా అని చెప్పి ఒక నిర్ణయానికి వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఆఫీస్కి చందు వెళ్తాడు. ఆఫీస్లో చాలా బిజీగా ఉంటాడు. ఇంకా ఎలాగైనా సరే తనకి పెట్టిన డెడ్ లైన్ పూర్తయిపోయింది. సేటు ఖచ్చితంగా ఇంటికి వచ్చేస్తాడేమో, సేటుకి ఫోన్ చేసి మాట్లాడాలి, నేనే వస్తానని చెప్పాలి అని చెప్పేసి మరి చందు సేటుకి ఫోన్ చేస్తాడు. సేటు ఫోను స్విచ్డ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇంకా గుండె దడదడగా అనిపిస్తూ ఉంటుంది చందుకి. అమ్మో స్విచ్ ఆఫ్ వస్తుందేంటి, ఆయన ముందే చెప్పాడు రేపటిలోగా నువ్వు నాకు డబ్బులు కట్టకపోతే ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి చెప్పాడు. ఇప్పుడేమో తనకి ఏదన్నా సమాధానం చెప్పుకుందామనంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎలా తనతో కాంటాక్ట్ అవ్వడం ఎలా? ఇంటికి వచ్చేస్తే నాన్నకు తెలిసిపోతే ఇంకా జీవితంలో నాన్న నా ముఖం చూడరు. పెద్దోడా పెద్దోడానని ఇన్ని సంవత్సరాలు నేను పెట్టుకున్న నమ్మకాన్ని కళ్ళ ముందే వమ్ము చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేసైనా సేట్ని ఇంటికి వెళ్లకుండా ఆపాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు చందు. ఇంకా పదే పదే ఫోన్ చేసినా కానీ స్విచ్ ఆఫ్ అనే వస్తూ ఉంటుంది. ఇంక ఇది ఇలా ఉండగా ఆఫీస్ నుంచి బయటికి వస్తుంది నర్మద. అదే సమయంలో మరి ప్రేమ నర్మదకి ఫోన్ చేస్తుంది. హలో, ఆ ప్రేమ ఏంటి ఫోన్ చేసావు అనగానే, అక్క ఎక్కడున్నావక్క అనగానే, ఇప్పుడే జస్ట్ ఆఫీస్ నుంచి బయటికి వచ్చాను అనగానే, అక్క నీతో మా నీకు విషయం చెప్పాలక్క. ఏంటి అనగానే, కొంచెం నాకు హెల్ప్ చేయాలక్క నువ్వు అని చెప్పేసి అంటుంది. హెల్పా? అమ్మో ఈసారి నేను ఎలాంటి హెల్ప్ చేయలేను ప్రేమ, ఎందుకంటే మొన్న చేసిన దానికే మామయ్య గారు ఈ ఇంట్లో అన్ని అన్ని గొడవలకి కారణం నేనేనని ఎత్తి పొడిచి చూపించారు. ఇప్పుడు కనుక నీకు ఏదైనా నేను హెల్ప్ చేస్తే మళ్ళా నన్ను అలాగే చూస్తారు, అలాంటి హెల్ప్ ఏం అడగకమ్మా అనగానే, సరే మరి ఇంకేం హెల్ప్ అనగానే, ఏం లేదక్కా, నాకు ఒక ఒక ఆలోచన చేశాను, అది తప్ప ఒప్ప తెలియటం లేదు, నీకు చెప్పే అనగానే, చెప్పొచ్చు కానీ నాకు శాలరీ వచ్చింది, మంచిగా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, వస్తావా ఐస్ క్రీమ్ తిందామా అని చెప్పేసి అడుగుతుంది. అవునా ఎక్కడున్నావు అనగానే, కొంచెం మా ఆఫీస్ తెలుసు కదా నీకు, అక్కడి నుంచి అదే మొన్న నీకు ట్యూషన్ పిల్లలకి కోసం తీసుకెళ్ళాను కదా, అదే రోడ్లో అక్కడే ఉన్నా నేను అనగానే, మరి చెప్పి రమ్మంటావా అత్తయ్యకి? అమ్మో ఆ వల్లి వల్లీకి మాత్రం తెలియకూడదు, నువ్వే రా అని చెప్పేసి అంటుంది. సరే అక్క పది నిమిషాల్లో ఉంటాను అని చెప్పేసి ఇంకా అప్పుడే వేదవతి, ఏంటే ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, నర్మదా అక్కతో మాట్లాడుతున్నాను అత్తయ్య అని చెప్పి అనగానే, నర్మదానా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి మాట్లాడుకోవచ్చుగా, ఫోన్లో మాట్లాడుకునేది ఏముంటుంది అంటే, ఏం లేదత్తయ్య తనేదో చిన్న పని ఉందంట రమ్మంటుంది, ఇద్దరం కలిసి మళ్ళీ వచ్చేస్తాము, వెళ్ళమంటారా అనగానే, అమ్మా వెళ్తే వెళ్ళావు కానీ కొత్త ఆలోచనలు ఏమీ చెయ్యకు అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య thank you అత్తయ్య అని చెప్పేసి ప్రేమ గబగబా వెళ్తుంది. ఇంకా ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి ఐస్ క్రీమ్ తినాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి హమాలి బస్తీలో ఎప్పట్లాగానే ఇడ్లీ బండి పెట్టుకుని అమ్ముకుంటారు కదా, మరి భాగ్యం ఇంకా వల్లి వాళ్ళు ఆ సమయంలో ఆ బండి దగ్గర మిగిలిపోయిన ఇడ్లీలన్నీ కూడా సాయంత్రం పూట బస్తీ పక్కకు వచ్చి సైకిల్ మీద అందరికీ లేబర్ అందరికీ అమ్ముతాడు, తక్కువ రేటుకి అమ్మేస్తూ ఉంటాడు ఇంకా వెంకటరత్నం. ఇలా అమ్ముతూ ఉంటే లేట్ అయిపోతుందని చెప్పి సైకిల్ నిండా ఇటువైపు బుట్ట అటువైపు బుట్ట అన్నీ పెట్టుకుని పేపర్లు అవి అన్నీ పెట్టుకుని ఎప్పట్లాగానే ఆ స్పాట్లో తన ఇడ్లీలు సైకిల్ మీద పెట్టుకుని అమ్ముకుంటూ ఉంటాడు. ఇంకా అలా అమ్ముతూ ఉండ అమ్ముకోవడానికి వస్తుంటే చుట్టూతా జనాలు వచ్చి మాకు ఇడ్లీ కావాలి, మాకు దోశ కావాలి అని చెప్పి అమ్ముతూ ఉంటే ఇంకా కొత్త ఉత్సాహం వచ్చేస్తుంది ఈయనకి. చట్నీ వేస్తూ ఓ ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుకుంటూ అక్కడున్న లేబర్ అందరికీ కూడా తక్కువ డబ్బులకే ఇడ్లీలు దోశలు అమ్ముకుంటూ మరి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో అదే రోడ్లోకి ప్రేమ నర్మద ఇద్దరు కూడా బయటకు వచ్చి మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా దూరం నుంచి ఇలా ఇడ్లీయే దోశే అని చెప్పేసి అన్న మాటలు వినిపించి ఇంకా నర్మద సడన్గా అటు చూస్తుంది. చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి సేమ్ వల్లి వాళ్ళ నాన్నగారిలా ఉన్నారే అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఆ వల్లి వాళ్ళ నాన్నగారేంటి? నాన్నగారే. అదేంటి ఆయన చేసేది ఫైనాన్స్ కదా, ఇక్కడేంటి ఇలా కనిపిస్తున్నారు, నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా దూరం నుంచి ప్రేమకి, ప్రేమ నేను అప్పుడు ఒకసారి చెప్పానా ఆయన ఇడ్లీ అమ్ముతారు అని చెప్పి అదిగో చూడు అని చెప్పేసి చూపిస్తుంది. ఏంటక్క నువ్వు చెప్పింది నిజమే, వల్లి వాళ్ళ డాడీనే అని చెప్పేసి అంటుంది. అమ్మో అదేంటి పెద్ద ఫైనాన్స్ అని చెప్పి మోసం చేసి బావగారికి ఇచ్చి పెళ్లి చేశారు కదా, ఇలాంటి బాపత కూడా ఉంటుందా అని చెప్పి అనగానే, అవును నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, అసలు ఎంత మోసం, అసలు ఆ పెళ్లిలో ఏమి అనగా నటించారు, ఎంత కోటు సూటు బూటు వేసుకుని ఏం వగలిపోయారు వాళ్ళ అమ్మ తను. అయితే అసలు వల్లి కూడా ఇప్పటికీ కూడా చాలా బాగా రిచ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. మాటకు ముందు ఒకసారి మాటకు వెనకోసారి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు అంటుంది. వీళ్ళది ఎంత పెట్టుకుని ప్రతిరోజు ఇంట్లో కావాలని మన మీద చాడీలు చెప్తూ ఉంటుంది మావయ్య గారికి. చూద్దాం పద, అసలు ఇది వీడియో తీసేసి మొత్తం అత్తయ్య గారికి మావయ్య గారికి చూపించి ఆ వల్లి భాగవతాన్ని బయట పెట్టాలి అని చెప్పి అనుకుంటూ స్పీడ్గా మరి అక్కడ సైకిల్ దగ్గరికి వచ్చేస్తారు. సైకిల్ దగ్గర రాగానే ఇంకా పూర్తిగా నిమగ్నమైపోయిన ఇడ్లీలు అమ్ముకుంటూ ఉండగా, బాబాయ్ గారు మాకు కూడా పది రూపాయలు ఇడ్లీ ఇవ్వండి అనగానే, ఎందుకేమనమ్మా మా చట్నీ చాలా బాగుంటుంది, ఇక్కడ తిన్న వాళ్ళ తప్ప మళ్ళీ ఎప్పుడు ఎక్కడ తినరు, ఇక్కడికే రావాలంటారు అని చెప్పి ఆ పేపర్ ప్లేట్లో ఇడ్లీలు చట్నీ వేసి ఇంకా నర్మదకి ఇలా ఇస్తాడు. ఒక్కసారిగా చేతులు కాళ్ళు వణికిపోతాయి, షివరింగ్ వస్తుంది, గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. మరి ఇంకా అది చూసిన నర్మద ప్రేమ షాక్ అవుతారు. ఏంటి ఏంటి బాబాయ్ మీరు ఇక్కడున్నారేంటి, ఇడ్లీలు అమ్ముతున్నారేంటి అని చెప్పేసి అనగానే, అది అమ్మా అది అమ్మా అని చెప్పి ఇంక ఏమీ చేయలేక దిక్కుతోచని స్థితిలో చూస్తూ ఉంటాడు. నిజమేనా బాబాయ్, మీరేనా? మేము నమ్మలేకపోతున్నామే, వల్లి అక్క మీరు ఫైనాన్స్ ఫైనాన్సర్ అని చెప్పి చెప్పింది, మీరు చూస్తే ఇక్కడ ఇలా ఇడ్లీలు అమ్ముతూ ఉన్నారు, ఏది నిజం అని చెప్పి అనగానే, అంటే అమ్మా మేము అప్పుడప్పుడు ఇలా పనులు చేస్తూ ఉంటామమ్మా. ఛా, ఎందుకు ఇంకా ఇంకా నటిస్తూ ఉంటారేంటి దొరికిపోయి కూడా? మీరు చేస్తున్నదే ఈ పని, కానీ మీరు మా మామయ్య గారిని అత్తయ్య గారిని మోసం చేసి మా బావగారిని మీ కూతురికిచ్చి పెళ్లి చేశారు కదా అని చెప్పి అంటుంది. ఇంకా అసలు నోటు మాట రాకుండా అలానే ఉండిపోయి షాక్ అయిపోతాడు. ఇంకా ఇవన్నీ తెలిసి కూడా ఆ వల్లి ఇంకా మన దగ్గర నటించాలని చూస్తుంది. పదవే ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి అనేసి ఇంకా అక్కడ ఉన్న అతన్ని ఒక ఫోటో తీసుకుని ఇంకా గబగబా బయటికి నడుచుకుంటూ వస్తుంటారు. అక్క అస్సలు నమ్మలేకపోతున్నానక్క, ఒక్కసారి నేను గిల్లుతానుండు, ఇది నిజమా కలా అనిపిస్తుంది. నిజంగా వాళ్ళ నాన్న ఇలా నడి రోడ్డు మీద అమ్ముకుంటూ ఉండగా మరి అంత దారుణంగా అబద్ధాలు ఆడతారా, అంత మోసం చేస్తారా అని చెప్పేసి అనుకుంటూ త్వరగా వెళ్ళి మావయ్య గారికి చెప్తావా అని చెప్పేసి అంటుంది. తను చేసిన బుద్ధిమాలిన పని మనం ఎలా చేస్తాం ప్రేమ అని చెప్పి అనగానే, మరి ఎలా అక్క, ఇది బావగారికి తెలిసినా ఎవరికి తెలిసినా మామయ్య గారి పరువు పోతుంది కదా అని చెప్పి అంటుంది. అదే ప్రేమ నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు కనుక ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే ఆయన చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇంకా వల్లి అక్కకి మళ్ళా లైఫ్లో ఇంట్లోకి స్థానం ఉండదు. తను చేసినట్టే మనం చేస్తే ఇంకా తేడా ఏముంటుంది? దీనికోసం ఆలోచించాలి. అసలు ఈ వల్లి వాళ్ళు ఎందుకు ఇలా అబద్ధం చెప్పారా మన్ అని చెప్పేసి అదొకటి నాకు బాగా మనసులో ఉంది అని చెప్పేసి ఇంకా ఇద్దరు కూడా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ వద్దు ఏమొద్దు పద ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే ధీరజ్ డెలివరీలకు వెళ్ళి ఒక్కొక్కటి డెలివరీ చేసుకుంటూ సైకిల్ మీద నుంచి కనిపిస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ ధీరజ్ వచ్చాడు అనగానే, అవును ఒరేయ్ ఏంట్రా ఇంకా అవ్వలేదా నీ డ్యూటీ అని చెప్పేసి అడుగుతుంది ప్రేమ. లేదు మీరేంటి ఇట్లా వచ్చారు అనగానే, మేమెందుకు వచ్చామా, నీకు ఆ విషయం చెప్తే చాలా షాక్ అయిపోతావురా అనగానే, ఏ విషయం అని చెప్పేసి అనగానే, చెప్పాలా వద్దనని చాలా టెన్షన్గా ఉంది, ఏం పర్వాలేదు చెప్పు అని చెప్పి అనగానే, అక్క చెప్దామా అని చెప్పేసి అంటుంది. ఆ చెప్దాం ధీరజ్కి చెప్దాం అని చెప్పేసి అనుకుంటూ, ధీరజ్ నీకు ఒక విషయం చెప్పమా అని చెప్పి అనగానే, ఏంటి వదినా త్వరగా చెప్పండి అనగానే, వల్లి వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు రోడ్డు మీద టిఫిన్ పెట్టుకుని అమ్ముకుంటున్నారు. అది చూసి మాకు షాక్ అనిపించింది. నిజంగా ఈ విషయం ఎంత మోసం చేసి చేసుకున్నారు పెళ్ళి అని చెప్పి అనగానే, అవునా నేను కూడా నిన్న రాత్రి చూశాను అని చెప్పి అనగానే షాక్ అయిపోతారు. నువ్వు కూడా చూసావా? అవును నేను కూడా నిన్న అర్ధరాత్రి వేళ చూశాను. కానీ ఈ విషయాన్ని నాన్నగారి ముందు చెప్తే అది చాలా పెద్ద గొడవ అవుతుందని ఆలోచించాను. ఇప్పుడు ఈ విషయం మీరు నాన్నగారి దగ్గర తీసుకువెళ్ళకండి అని చెప్పేసి అనగానే, మరి ఏం చేద్దాం, సమయం వచ్చినప్పుడు మనమే ఏదో రకంగా బయట పెడదాం, ఇప్పుడైతే తన విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఇంక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ధీరజ్ కూడా డెలివరీకి వెళ్తాడు. ఇంకా ఎప్పుడైతే నర్మదా ప్రేమ ఇద్దరు రావడంతో అసలే కుళ్ళిపోతున్న వల్లి గబగబా వచ్చేసి, ఏంటి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతుంది. అసలే కోపంతో రగిలిపోతూ ఉంటుంది నర్మద. నీకేం చెప్పాలా అని చెప్పేసి అంటుంది. అదేటి అలా అంటావు అని చెప్పి అనగానే, అయినా చేయాల్సినవన్నీ చేసేసి భలే నాటకాలు ఆడతారు కొంతమంది. అసలు తప్పులన్నీ బోలెడని వాళ్ళ వైపు పెట్టుకుని చిన్న తప్పు లేకపోయినా ఎత్తి చూపిస్తారు కొంతమందికి, అది అలవాటు అని చెప్పేసి అంటుంది. ఏదో మనసులో ఎట్టేసుకుని ఎందుకట్లా మాట్లాడుతున్నావు, అన్నీ అలా డొంక తిరిగిన మాటలు మాట్లాడుకు, అయినా మా ఇంట్లో ఇలా ఉండేది కాదు, మా అమ్మ మా నాన్న పద్ధతిగా పెంచారు అని చెప్పేసి అంటుంది. హాహాహాహా, పద్ధతికి చెప్పులు చీర చీరకట్టు చెప్పులు వేసినట్టుగా మాట్లాడుతున్నావు వల్లి అక్క అని చెప్పేసి అంటుంది. ఏటా ఎటకారం, నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఒకటి మాట్లాడుతావు. అవునా, నేను మాట్లాడింది నీకు అలా అనిపిస్తుందా? చేసేవన్నీ చేసేసి కొంతమంది పైకి మాత్రం చాలా అమాయకంగా ఉంటారు. అబ్బో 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 ఎంత అమాయకత్వం అంటే అసలు ఊరు వాడ కూడా నమ్మేసేంత. అసలు అంతా కొంతమంది ప్రేమ బయటకు ఒకటి లోపలికి ఒకటి ఉంటారు. అసలు అలాంటి వాళ్ళని మనం పట్టుకోలేం. అసలు అంత తెలివితేటలు ఎలా వస్తాయో. ఈ మధ్యకాలంలో పేపర్లో చదివాను, ఏంటంటే పెళ్లి కూతురోళ్ళు మోసం చేసి బో అసలు వాళ్ళు ఆ ఇంటికే తగరంట అని చెప్పేసి ఇండైరెక్ట్గా మరి నర్మదా మాట్లాడుతూ ఉంటే హస్ బాబోయ్ హస్ బాబోయ్ ఏంటిది ఇలా మాట్లాడుతుంది, అచ్చం మా స్టోరీనే చెప్పేస్తుంది అని చెప్పి గుండె పట్టుకుంటుంది. ఇంకా అదే సమయంలో సేటు కరెక్ట్గా రామరాజు ఇంటికి వచ్చేస్తాడు. ఈ ఇల్లా కాదా ఇల్లా కాదా అనుకునే లోపల అప్పుడే వేదవతి బయటకు వస్తుంది. ఇంకా సేటు గబగబా లోపలికి వచ్చి చూడంగానే ఎవరయ్యా, ఎవరు కావాలి మీకు అంటుంది వేదవతి. అమ్మా ఇది రామరాజు గారి ఇల్లేనా అనంగానే అవును రామరాజు గారి ఇల్లే అని చెప్పి అనంగానే నేను రామరాజుని కలవడానికి వచ్చానమ్మా అని చెప్పి అంటాడు. అయ్యో ఏంటండి ఏమన్నా పనుందా అనంగానే అవునమ్మా రామరాజు గారితోనే చెప్పాలి చెప్పాలి అని చెప్పి అనంగానే అయ్యో చెప్పండి ఏదైనా పర్వాలేదు అని నేను చెప్తాను అని చెప్పి అనంగానే చంద్రశేఖర్ మీ పెద్దబ్బాయి ఆయన మీ వారి పేరు చెప్పుకుని పది లక్షల రూపాయలు తీసుకున్నాడమ్మా పెళ్ళికి ముందు. పది లక్షలు ఇవ్వడానికి రేపు ఇవ్వాలా ఇవ్వాలా అని చెప్పి నన్ను తిప్పిస్తున్నాడు. మా పిల్లకి పెళ్లి పెట్టుకున్నాము, నేనేమో పది లక్షలు ఇప్పుడు అది కట్టాలి, ఇస్తాను ఇస్తానని చెప్పి చాటేస్తున్నాడు. అందుకే ఇంకా మీ అబ్బాయికి ఇచ్చిన టైం దాటిపోయింది, మీ మీ రామరాజు గారికి చెప్దామని ఇంటికి వచ్చాను అనంగానే ఒక్కసారిగా వేదవతికి గుండె జారినంత పని అవుతుంది. ఏంటి పది లక్షలా మీరు మా అబ్బాయికి ఇచ్చారా అనంగానే ఎందుకమ్మా అంతగా ఇదవుతున్నావు, పది లక్షలా అంటున్నావు, మీ రామరాజు గారికి కావాలని చెప్పి చెప్పాడు అని చెప్పి అనగానే మాకు పది లక్షలు కావాలని పది లక్షలు మా అబ్బాయి తీసుకున్నాడా అనగానే అదేంటమ్మా అలా మాట్లాడతావు, పది లక్షలు పెళ్లి కోసమే కదా తీసుకున్నాడు, తీసుకున్నాడా అంటావేంటి అని చెప్పి అనగానే ఏమోనండి నాకు ఇదంతా పెద్ద అయోమయంగా ఉంది, మా వారు ఊరెళ్ళారు, నేను అన్నీ చెప్తాను, నేను మా అబ్బాయిని తీసుకొచ్చి మాట్లాడతాను సరేనా అని చెప్పేసి అంటుంది. చూడమ్మా పెద్దవారు రామరాజు గారి భార్య గారు కాబట్టి నాకు త్వరగా ఇప్పించేలాగా చూడండి అమ్మా అని చెప్పేసి సరే ఇంకా నేను వెళ్తానని చెప్పేసి వచ్చేస్తాడు సేటు. ఇంకా వేదవతికి కాళ్ళు చేతులు ఆడవు. పది లక్షలు చందు అప్పు చేశాడా, అది కూడా మాకు తెలియకుండా. ఇప్పుడు కనుక ఈ విషయం ఆయనకు తెలిస్తే అసలు ఏమన్నా ఉందా, ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అక్కడ ఒక్కసారిగా గుమ్మం ముందే కూర్చుండిపోతుంది వేదవతి. ఇంకా అదే సమయంలో లోపల ఇంకా వల్లితో నర్మద అలా మాట్లాడేసరికి, అవునా చాలా బాగా మాట్లాడుతున్నావు వల్లి, నిజంగానే ఎలా అయినా మీ అమ్మ మీ నాన్న నీకు బాగా పెంచారు, చాలా పద్ధతిగా పెంచారు కాబట్టి మా అమ్మ మా నాన్న అంటే మాకు అసలు చదువు సంధ్య లేదు, అదిగో రోజువారీ ఇడ్లీలు అమ్ముకుంటాము, అంతకు మించి మాకేం తెలుసు చెప్పు, నువ్వు చెప్తే వినాల్సిన స్థితిలో ఉన్నాము అనగానే ఇంకా నోట మాట రాదు వల్లికి. ఇడ్లీ బండి ఇడ్లీ బండి అంటున్నారేంటి, వీళ్ళకి కొంపతీసి మా విషయం తెలిసిపోయిందా అని చెప్పి అనే లోపల వల్లీకి ఫోన్ వస్తూ ఉంటుంది. అయినా మీతో నాకెందుకు గోల, ఫోన్ వస్తుంది అని చెప్పేసి ఆ ఫోన్ తీసుకుని బయటకు వస్తుంది. ఫోన్ తీయంగానే ఇంకా ఏంటి అమ్మా ఈ టైంలో చేశావు అనగానే, అమ్మా కొంపలు అంటుకున్నాయే అని చెప్పి అంటుంది. ఏంటి కొంపలు అంటుకోవడం ఏంటి, నీ కొంప మునిగిపోయింది అని చెప్పేసి అంటుంది. ఏం జరిగిందో చెప్పమ్మా. ఏం లేదు, నీ రెండో తోటి కోడలు నీ చిన్న తోటి కోడలు మీ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతుంటే చూశారంట. మీ నాన్నను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారంట అనగానే, ఎంత పని చేశారే, నాన్న అక్కడికి ఎందుకు వెళ్ళాడు, అయినా ఆఫీస్ దగ్గర అమ్మడం ఏంటి, మీ నాన్నకి ఆ నర్మదా ఆఫీసు తెలియదు కదా, ఏదో సైకిల్ మీద బండి దగ్గర నుంచి సేల్ అవ్వలేదని బ సైకిల్ మీద తీసుకెళ్ళి అక్కడ అమ్మాడు, అక్కడ వచ్చిందంట అనగానే ఇప్పుడు ఏం చేయాలమ్మా, వాళ్ళు చూశారు అంటే అందుకే అది మొత్తం నన్ను అడుగుతుంది, ఆ నర్మదా తక్కువదేమీ కాదు, అందుకే పేపర్లో ఏదో చదివినట్టుగా అన్నీ నా ముందే చదువుతున్నారు అని చెప్పి అనగానే, చూడమ్మడో అది అన్నా చేసినా నువ్వు ఈ మధ్యకాలంలో కోడళ్ళతో మంచిగా ఉండు, అవసరం మంది తప్పించుకునే ప్రయత్నం చేయాలా, చేతికి జుట్టు వచ్చిన తర్వాత అప్పుడు సెలరేగిపోవాలా అని చెప్పేసి అంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు, వాళ్ళతో జాలి వచ్చినట్టుగా మాట్లాడేసేయి, అది దాన్ని ఏదో ఒకటి బతిమలాడుకో, ఇప్పుడు తప్పించుకో అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.